శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. లింగాల గట్టులో తానాలు ఆడేము తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. లింగాల గట్టులో తానాలు ఆడేము తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. మంత్రాలు తంత్రాలు మాకేమి తెలియవు సర్వేశ సర్వంబు నీవంటూ వచ్చాము. మంత్రాలు తంత్రాలు మాకేమి తెలియవు సర్వేశ సర్వంబు నీవంటూ వచ్చాము. శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చావు కళ్ళను ఇచ్చేవు కాచేవు చల్లగా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చావు కళ్ళను ఇచ్చేవు కాచేవు చల్లగా. మహికెక్కి కీర్తించే దేవతలందరూ మహికెక్కి కీర్తించే దేవతలందరూ శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. సర్వాయ రుద్రాయ కాలాయ అనుచు దక్షేశ నాగేశ దండాలు దండాలు. సర్వాయ రుద్రాయ కాలాయ అనుచు దక్షేశ నాగేశ దండాలు దండాలు. గౌరీశ సోమేశ రాగలింగేశ పల్లని భోంచేసి దీవించిపోవయ్యా. గౌరీశ సోమేశ రాగలింగేశ పల్లని భోంచేసి దీవించిపోవయ్యా. శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. శ్రీశైల మల్లయ్య మాకేటి లోటయ్య కాపాడ నీవుండ భ్రమరాంబ తోడా. భ్రమరాంబ తోడా భ్రమరాంబ తోడా.
ఓం పార్వతీపతయే హర హర మహాదేవ శివ శంభో శంకర.
నా ఈ పాట నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.